చివరి గ్రామమైన మహాంతిపూర్ లో ఇప్పటి వరకు ఇక్కడ బస్ అనే ఇది ఇక్కడ రాలేదు. మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యులు, ఇంతకు ముందు కూడా మండల్ ప్రెసిడెంట్ కూడా రేవంత్ రెడ్డి గారి అనుచరుడే, ఇక్కడ సర్పంచ్ గారు రేవంత్ రెడ్డి గారి అనుచరుడే. కానీ ఆయన మొత్తము తిరుగుడు చూసుకుంటూ వస్తే విలేకరులు చూసిండ్రు, అందరు నాయకులు చూస్తున్నారు. ఇప్పుడు మా పట్నం నరేందర్ రెడ్డి గారు చూశారు. ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తిట్ల రేవంత్ రెడ్డి అయిండు, కానీ పనుల రేవంత్ రెడ్డి కాలే. నువ్వు ఏదో మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి, నీవు కుప్పం చేస్తా కుప్పం చేస్తా కుప్పం చేస్తా అని ఈ కొడంగల్ గ్రామాలని చెత్తకు పోయేసినావు. ఇప్పుడు మా నాయకులు చెప్తున్నారు, నువ్వు ఆడ బొప్పలు పెట్టినావు మొత్తము ఆడ రోడ్లకు. రేవంత్ రెడ్డి ఒకసారి చూడు నువ్వు ఏం చేసినావు అన్నది. మాటలు కాదు, చేతలు కావాలి. ప్రజలు గుర్తిస్తున్నారు. ఈ రోజు నువ్వు ఎవరినో తిడుతున్నావు, నువ్వు తిట్టి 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 ఇదే ఒక గొప్ప కావాలనుకున్నావు. ఒక మంత్రిని బట్టి అమ్మో ఏదో విధంగా చెప్పినావు. నీకు నేను బోసిడీకే అని చెప్పను, కానీ నువ్వు చెప్పినావు, అది పద్ధతి కాదు. రేవంత్ రెడ్డి గారు, మీరు మీ యొక్క భాష పదజాలాన్ని మార్చుకోవాలని, మార్చుకోకపోతే ప్రజలు మీ వెంబడి వెంబడి పడి మీకు తన మీద కొన్ని రోజులు వస్తాయని తెలుపుతున్నా. ఈ రోజు ఈ మహాంతిపురం గ్రామానికి నరేంద్ర రెడ్డి గారు వచ్చి చాలా అభివృద్ధి పనులు ఇది వాగ్దానం చేశారు. ఒక 8 రోజుల ముందు మహేంద్ర రెడ్డి గారు వాగ్దానం చేసి బస్సు అనేది ఇక్కడ నుంచి మొదలుపెట్టారు. కనుక మహేంద్ర రెడ్డి గారిని, revanth reddy గారిని, గురునాథ్ రెడ్డి గారిని నేను అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఉన్న పెద్దలకు, ఇప్పుడు ఈ పత్రికా విలేకరులకు ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. జై తెలంగాణ!